Good morning students, welcome to Navodaya application Q&A. మొదటి ప్రశ్న, ఓబీసీ లిస్ట్ అంటే ఏంటి, అది ఎలా చెక్ చేసుకోవాలి? దానికి సంబంధించి నోటిఫికేషన్లో ఉన్న పాయింట్స్ అవుతుంది వినండి. The reservation to the OBC student shall be implemented as per central list. అంటే ఇప్పుడు ఏపీలో బీసీ విద్యార్థులు అందరూ ఓబీసీ లిస్టులో ఉండాలి అని ఇంకా రూల్ ఏం లేదు. కాబట్టి ఓబీసీ లిస్టు ఇన్ సెంట్రల్ లిస్ట్లో మీరు ఉంటే మాత్రమే ఓబీసీ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఒకవేళ ఓబీసీ లిస్టులో లేని ఎడల జనరల్లో అప్లై చేసుకోవాలి. మీరు ఓబీసీ స్టూడెంట్ కాకపోయినా ఓబీసీ అని అప్లై చేసుకుంటే మీకు రేపొద్దున్న నవోదయల సీట్ వచ్చినా ఇవ్వరు. సార్ మరి ఓబీసీ లిస్ట్ మేము ఎక్కడ చెక్ చేసుకోవాలి? అందరికీ ఆల్రెడీ తెలుసు, vennelacoachingcenter.com అనేది మన అఫీషియల్ వెబ్సైట్. మన అఫీషియల్ వెబ్సైట్లో మీరు నవోదయ అనే పేజ్లోకి వెళ్తే మీకు ముందుగా నవోదయ నోటిఫికేషన్ ఉంటుంది. దాని కిందే మీరు చేసుకోవాల్సిన డౌన్లోడ్స్ లిస్ట్ ఉంటుంది. దాంట్లో సెకండ్ది central OBC list for AP అని ఒక లిస్ట్ ఉంటుంది. ఇదేంటి, ఆ లిస్ట్ని మీరు ఇక్కడ క్లిక్ చేస్తే డౌన్లోడ్ అవుతుంది. మీకు ఈ విధంగా మీకు లిస్టు అవైలబుల్గా ఉంటుంది. ఈ లిస్ట్ని చెక్ చేసుకోండి. మీరు దీంట్లో మీ క్యాస్ట్ అనేది ఈ లిస్ట్లో ఉంటే మాత్రమే మీరు ఓబీసీ కింద కన్సిడర్ చేయబడతారు. దీంట్లో లేకపోతే మీరు జనరల్ కింద కన్సిడర్ చేయబడతారు. సో ఆ లిస్ట్లో లేని వాళ్ళందరూ జనరల్లోనే అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసేటప్పుడే పర్ఫెక్ట్గా అప్లై చేయండి. మీ అప్లికేషన్ పర్ఫెక్ట్గా ఉండాలి, అలాగే మీ ప్రిపరేషన్ పర్ఫెక్ట్గా ఉండాలి. సో that మనం నవోదయ సీటు సాధించగలుగుతాము. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ నేను చేయాలని కోరుకుంటూ ఉన్న విద్యార్థులందరూ కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. మీ డౌట్లు ఏమన్నా ఉన్నా నాకు తెలియచేయండి. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేయండి, వేరే వారి చేత కూడా చేయించండి. ధన్యవాదాలు.